ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం ఆరో వచనం. ఆశ్రయించండి, అప్పుడు మీరు ఏమవుతారంటే బ్రతుకుతారు. ఏమవుతారంట? అందరూ చెప్దామా? ఏమవుతాం? బ్రతుకుతాం. వాక్య లేఖనం నేను ఇది రాసుకుంటున్నప్పుడు నేను ఆలోచించాను, ఏమని? ఏమండి, బైబిల్ పట్టాం, బట్ట కట్టాం, దేవుని మందిరంలో కూర్చున్నాం, బతికే ఉన్నామా సత్యమా? చెప్పరు ఏంటండి? బ్రతుకున్నామా చనిపోయామా? బ్రతికే ఉన్నాం. మరి వాక్యం అంటుంది, ఆయనను ఆశ్రయించండి, మీరు ఏమవుతారంటే బ్రతుకుతారు. ఏమవుతారు చెప్పండి? మీరు ఆశ్రయించండి, మీరు బ్రతుకుతారు. ఏ బ్రతికి లేదా? ఆత్మీయంగా దీని సారాన్ని వెదజల్లుకుంటే వాక్యం అంటది, ఆశ్రయించిన వారి బ్రతుకులు వేరుగా ఉంటాయి, ఆశ్రయించని వారి బ్రతుకులు వేరుగా ఉంటాయండి. స్తోత్రం, హల్లెలూయా. ఆశ్రయించిన వాళ్ళ బ్రతుకులు ఎలా ఉంటాయి? మీరంతా ఆశ్రయించారా అని నేను అన్నాను అనుకో, మీరందరూ ఏమంటారు? ఏంటండి, ఆశ్రయించకపోతే బాప్తిసం తీసుకుంటామా? ఆశ్రయించకపోతే ప్రభు బల్ల తీసుకుంటామా? ఆశ్రయించకపోతే ప్రభు సన్నిధికి వస్తామేంటి? బజార్ మీద బల్లలు లేవా? బల్లల మీద కూర్చోటానికి స్థానం లేదా? బజారు వ్యక్తులు లేరా? బజారు మనస్తత్వాలు కలిగిన వాళ్ళు లేరా? ఏ ఆడ కూర్చోకుండా ఏడొచ్చి కూర్చున్నామంటే ఆయన ఆశ్రయించకుండా వచ్చామేంటి అని మీరు అంటారు. కానీ లేఖనాలు అంటూనే ఆయన ఆశ్రయించిన వారు బ్రతుకులు వేరుగా ఉంటాయంట. ఎలా ఉంటాయి చెప్పండి చెప్పండి. ఆయన ఆశ్రయించిన వాళ్ళు బ్రతుకే వేరు. ఆశ్రయించిన వాళ్ళ బ్రతుకులు ఏనాటికానాటికి ఎడ్డిమంటి తెడ్డిమన్నట్టు పోతూ ఉంటుంది. కానీ ఆశ్రయించిన వాళ్ళ బ్రతుకు ఎలా ఉంటుంది? ఒక హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఐదవ వచనం, విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనుపోబడెను. తరువాత హానోకు అతడు కొనిపోబడక మునుపు, అది అదే అది ఏంటి? అతడు కొనిపోబడక మునుపు ఏమయ్యాడంట?
ఏమయ్యాడంట?
దేవునికి ఇష్టుడై ఉండెను.
దేవునికి ఉండెను.
ఇదిగో దేవుణ్ణి ఆశ్రయించిన వాడంట.
ఇదిగో ఆశ్రయించిన వాడంట.
దేవుణ్ణి ఆశ్రయించిన వాడు ఎలా బ్రతుకుతాడంటే అదిగో అక్కడ లేఖనం చెప్తుంది, దేవునికి ఇష్టుడై బ్రతికాడంట.
ఆశ్రయించిన వాడు ఎలా బ్రతుకుతాడంటే
స్తోత్రం. ఎలా ఎలా బ్రతికాడు? ఎలాగా?
ఎలాగా
హానోకు తన దినములను ముగించబడక మునుపు భూమి మీద ఉన్నటువంటి వ్యక్తులతో కలిసినప్పుడు అతగాడంట దేవునికి ఇష్టముగా బ్రతికెను.
భూమి మీద అంట దేవునికి
ఎలాగ బ్రతికాడు? ఎలాగా? ఇప్పుడు నేను అంటాను, మనిషిగా మనకు కొన్ని ఇష్టాలు ఉండవా?
ఉండవా?
ఉంటాయా ఉండవా?
ఉండవా?
చెప్పరు ఏంటండి?
ఏంటండి?
ఎన్నెన్ని ఆశలు ఉంటాయో, ఎన్నెన్ని కోరికలు ఉంటాయో, ఎంత ఇష్టాన్ని లోకం మీద పెట్టుకుంటామో.
ఉంటాయో ఉంటాయో ఇష్టాన్ని ఉంటామో
మనము కాస్త వెళ్ళి మా ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి నైనా, ఇది చేయకూడదయ్యా, ఇది దేవునికి ఇష్టం కాదు, ఇదే చెయ్యాలి అంటే ఎంత కష్టమైపోతో కదా.
అయినా కాదు అంటే
ఏముంది ఆయనకేంది, ఆదివారం వస్తే వాక్యం చెప్తాడు, ఎవరన్నా పిలిస్తే శుభ్రంగా పెట్టి పంపిస్తారు, ఆయనకేంది అట్లాగే చెప్తాడు.
చెప్తాడు, చెప్తాడు.
ఎన్ని ఇష్టాలుంటాయి,
ఉంటాయి,
ఎన్ని కోరికలుంటాయి లోకసాగరంలో ఎన్నో.
ఉంటాయి.
యెహోవాను ఆశ్రయించిన వాడంట హానోకు బ్రతికున్నాడంట. స్తోత్ర. అతగాడు బ్రతికి ఉండటానికి గల కారణం ఏంటంటే భూమి మీద ఆయన ఇష్టాన్ని నెరవేర్చాడు.
భూమి మీద ఆయన ఇష్టాన్ని నెరవేర్చాడు.
స్తోత్ర. దేవునికి ఇష్టుడై ఉండెనంట.
దేవునికి ఉండెనంట.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు దేవునికి ఇష్టంగా బ్రతకాలంటే ఈ రోజున చాలా కష్టమైపోతుంది
అయిపోతుంది
కదా.
కదా.
దేవునికి ఇష్టంగా బ్రతకటానికి ముళ్ళైపోతుంది, భయంకరమైన ముళ్ళైపోతుంది.
అయిపోతుంది.
రోల్డ్ గోల్డ్కి గోల్డ్కి చాలా తేడా ఉంటుంది. ఉంటుందా ఉండదా? తెగ మెరుస్తుంది. ఆదివారం మెరిసేది, బలారాధనప్పుడు మెరిసిద్ది. ఇంకా గట్టిగా చెప్పుకుంటే నలభై దినాల ఉపవాస ప్రార్థనలప్పుడు మెరిసిద్ది. ఇది ఇది రోల్డ్ గోల్డ్. ఈ గోల్డ్ అలాంటిది కాదు. ఈ గోల్డ్ ఎలాంటిదంటే భూమి మీద దేవుని ఇష్టాన్ని చేయటానికి ఇష్టపడేది ఈ గోల్డ్. స్తోత్రం. హానోకు తన మరణం చూడక మునుపు దేవునికి ఇష్టుడై బ్రతికాడంట. నోరు కుట్టుకొని, ఆశలు చంపుకొని, కళ్ళకు చూడవలసిన ఇంపుని ఆపుకొని, నడవలసిన మార్గాలను సంకెళ్ళేసినట్టు బంధించుకొని. ఎందుకు ఏయ్యా ఎందుకని ఆపుకుంటున్నా?
వరుడు వస్తాడు. స్తోత్రం.
స్తోత్రం.
నా ఇష్టమంతా నా ప్రభువుకు నచ్చినట్లే.
అంతా
ఆమె చెప్పలేదు చూసారా? దమ్ము కావాలి ఆ మాట చెప్పాలంటే, దమ్ము కావాలి.
చెప్పాలంటే కావాలి,
దేవునికి ఇష్టంగా బ్రతుకుతున్నాను అని చెప్పడానికి దమ్ము దమ్ము కావాలి.
చెప్పడానికి కావాలి.
ఆయన ఆశ్రయించిన వాడు బ్రతుకుతాడు.
ఆశ్రయించిన వాడు ఎలా ఆత్మీయంగా
ఎలా? ఆత్మీయంగా. ఈ బ్రతుకు బ్రతుకుతున్నాము అంటే లోకములో ఉన్న వ్యక్తులు మనల్ని చూసినప్పుడు చెప్పే విధమైన బ్రతుకు మన జీవితంలో కనబడాలి అంటే మనము దేవుని ఇష్టాన్ని చేసే వ్యక్తులుగా ఉండాలండి.
అంటే దాన్ని
హల్లెలూయా. లూకా పదహారు ఇరవై ఐదు.
లూకా పదహారు ఇరవై ఐదు.
అందుకు
అందుకు
అబ్రహాము కుమారుడా,
కుమారుడా,
నీవు నా జీవిత కాలమందు,
కాలమందు
నీవు నీ జీవిత కాలమంతా నీకిష్టమైన
ఇష్టమైన
ఏయ్ మలమల మాడుతున్నావే. ఎవరు? ఎవడు? ధనికుడు, ఉదారంగా వస్త్రాలు వేసుకున్నాడు, తేపకింత తేపకింత పళ్ళానికి చే నోటికి చేతికి నోటికి చేతికి ఖాళీ లేదు వీడికి. ఈడు అగ్నిగంధకాల్లో వెళ్ళి మల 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 మాడుతుంటా ఈ ధనవంతుడు అడుగుతున్నాడు, ఏయ్యా వాడు మొదలే పేదోడు, వాడు రెక్కాడితే కానీ డొక్కాడలేదు, వాడిని తీసుకుపోయి ఆడబెట్టారు, నన్ను తీసుకుపోయి ఏడబెట్టారంటే అప్పుడు అంటున్నాడు, నీవు నీ జీవిత కాలం అంతా నీకిష్టమైన సుఖం అనుభవించావు. నీ జీవితకాలం అంతా పైన మేకప్ ఎంతసేపు ఉంటుంది చెప్పండి? చెప్పరండి. మేకప్ ఎంతసేపు ఉంటుంది? ముసుగు ఎంతసేపు ఉంటుంది? ముసుగు ఉంటుందా? నీ జీవితకాలం అంతా నీ ఇష్టం, నీ సుఖం, నీ ఆలోచనలో. ఇంకా బాగా చెప్పాలంటే మన మన ఆలోచనలన్నీ చేసి బాగా సాగితేనేమో దేవుడు నన్ను ఆశీర్వదించేశాడు. ఏంటి నీ బొంద ఆశీర్వదించేది? అంతకు మించిన ఆస్తిపరుడు కాదు, ధనవంతుడు. సాగలేదనుకో, దేవుని చిత్తం ఏంటో ఇలాగ నన్ను శోధిస్తుంది, నన్ను శ్రమ పెడుతుంది. అబద్ధం, అబద్ధం. వాక్యం అంటుంది, దేవునికి ఇష్టమైన బ్రతుకు బ్రతకండి, అప్పుడు మీరు దేవునిలో బ్రతికినట్లు. అర్థమవుతుందా? అసలు నీకు ఇష్టమైన బ్రతుకు బ్రతుకుతుంటే నువ్వు దేవుని బిడ్డవు కాదు.
స్తోత్రం. నేనైనా మీరైనా నా ఇష్టాన్ని నెరవేర్చుకునే కాడకే ఇదెందుకు కదా. హానోకును గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, దేవునికి ఇష్టుడై బ్రతికాడంట. స్తోత్రం. అసలు అసలు ఎందుకు అంత ఇష్టంగా బ్రతికాడు? హానోకు ముందు భక్తులు ఎవరన్నా ఉన్నారా చెప్పండి? ఇట్లాగా మైక్ పెట్టుకొని అరిసి వాక్యం చెప్పి చప్పట్లు కొట్టి పాటలు పాడి పరిశుద్ధాత్మ శక్తితో నింపబడండి అని కేకలు వేసేటువంటి బోధ ఏమన్నా హానోకు ఉందా? ఏ ఎలా నేర్చుకున్నాడు భక్తి? ఇప్పుడు మనకంటే ఇప్పుడు సద్దన్నం ఉంది అని తెలిసింది అని అంటే పెద్దోళ్ళు ఆల్రెడీ అనుభవించారు కాబట్టి మనకు చెప్పారు కాబట్టి మనకు తెలిసిద్ది. అసలు ఎవడు చెప్పండి మనకెట్లా తెలిసిద్ది? మరి హానోకు ఎవరు చెప్పారు? ఓరే నాయన, ఎంత నిబంధన ఉండి, మందిరం ఉండి, పరిచర్య ఉండి, సంఘం ఉండి, నిబంధనలుండి, క్రమాలుండి, ఎంతుంటేనే కాళ్ళకి పరుగులెత్తుతుంటే ఫ్రీడమ్ లైఫ్ ఉంది హానోక్కి. ఎలాంటి జీవితమో తెలుసా? పరిగెత్తాలన్న చోటకు పరిగెత్తవచ్చు, మరలా దేవుణ్ణి కూడా అనొచ్చు. అతి బాగా తెలివి కలిగిన వాళ్ళు ఎవరో? క్రైస్తవులే. బాగా తెలివి కలిగిన వాళ్ళు. ఎంత తెలివి అంటే అంత అతి తెలివి. నాకేం తెలుసు నాయనా, ఆదాము గారి నుంచి వస్తుంది సంతతి, నాకేం తెలుసు అయ్యా, నాకేమన్నా పాస్టర్ ఉన్నాడయ్యా అని చెప్పొచ్చు హానోకు. కానీ అది చెప్పలా. ఒక నిబంధన కలిగినటువంటి తోటలో నుంచి తోలివేయబడిన సంతానం నేను. ఒక నిబంధన కలిగినటువంటి ఉపదేశము కలిగిన ఆ తోటలో నుంచి బయటికి వచ్చిన వ్యక్తిని. ఈ నిబంధన తోట ఎవనిది? నా తండ్రి దాన్ని గ్రహించిన వాడు హానోకు. స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఇంకా చెప్పాలంటే హానోకు తర్వాత మూడు నాలుగు తరాల వరకు మళ్ళీ భక్తి లేదు. మళ్ళీ దాని తర్వాత ఎవరికి వచ్చింది? ఎవరికి వచ్చింది? నోవాహుకు వచ్చింది. హానోకు తర్వాత ఇంక లేదు. చూసారా? మార్గం లేకపోయినా హానోకు దేవునికి ఇష్టంగా బ్రతికాడు. మార్గం ఉన్నా మూడు తరాలు బ్రతకలేకపోయారు. ఇది గుడ్డితనం, ఇది దేవుడు భరించలేని తనం. స్తోత్రం, హల్లెలూయా. నీవు నీ జీవిత కాలమంతా నీ ఇష్టాన్ని జరిగించుకున్నావయ్యా, అందుకే నువ్వు ఆరని అగ్నిలో ఉన్నావు. వాడు దేవుని ఇష్టాన్ని జరిగించాడు గనుక నా కుడి పార్శ్వానికి వచ్చాడు. స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, యెహోవాను ఆశ్రయించండి, మీరు బ్రతుకుతారు. ఎవరి బ్రతుకులో బ్రతుకుంటుందంటే, ఎవరు బ్రతికున్న వ్యక్తులుగా ఉంటారంటే ఆయన ఇష్టాన్ని చేసేవాడు.
వాడు
ఆమేన్. ఆయన ఇష్టాన్ని ఎవరైతే చేస్తారో వారందరూ ఆయనలో బ్రతికిన వారండి. స్తోత్రం. మనం బాగా ఆలోచిస్తే ఇప్పుడు ఈ పేదోడు అందరికి నచ్చాడా? కుక్కలు నాకుతూనే వీడు తిన్న మొక్కలు ఆడు తింటున్నాడు, వీడిదేముంది? ధనరాసులేల ధనవంతులకు ఈ లోక భాగ్యము దాచిన మేలులెన్నో దయచేసినావు ఇహ పరమున. ఇష్టంగా బ్రతుకుతుంటే దేనికంటే పరమున నాకు ఒక సంపద, ఎవడు దొంగిలించలేనిది, వాడబారనిది ఆ స్వాస్థ్యము నాకుంది. ఆమేన్. యెహోవాను ఆశ్రయించండి, బ్రతుకుతారు. ఆ బ్రతికిన వాడు ఎలా బ్రతుకుతాడంటే దేవునికి ఇష్టంగా బ్రతుకుతాడు. హల్లెలూయా. తొలి దశలో ఉన్న అడుగులు మలి దశలోకి వచ్చేసరికి ఏమైనా మడతైపోయింది. కారణం ఏంటో తెలుసా? ఆయనకి ఇష్టంగా బ్రతకలేక. స్తోత్రం. ఆయనకి ఇష్టంగా, అబ్బో ఆయనకి ఇష్టంగా బ్రతకాలంటే చాలా కష్టం తెలుసా? నీ తల్లిని, నీ తండ్రిని, నీ తోబుట్టువులని, నీ అన్నదమ్ములను, ఆఖరికి నీ ప్రాణము సహితము ఎవడైతే దాన్ని పెంటగా ఎంచుకొని ఉంటాడో వాడు దేవుని ఇష్టాన్ని నెరవేర్చువాడవుతాడు. ఒళ్ళు చంపుకోం, ఆశలు చంపుకోం, బంధురికం చంపుకోము, ఆ సంబంధాలు ఆ బాంధవ్యాలు చంపం, ఇంకెక్కడ దేవుని ఇష్టం చేస్తాం? ఈ ఇష్టాలు నెరవేర్చలేని వాళ్ళందరూ పోతా ఉంటారు. కొన్ని మార్గాలు ఎత్తుకొని వాళ్ళు పోతూ ఉంటారు. దేవుని ఇష్టాన్ని భూమి మీద ఆయన కొరకు నెరవేర్చువారు. ఆమేన్. రెండో మాట ఆది కాండం ఇరవై రెండు పన్నెండు. ఆ చిన్నవాని మీద చేయి వేయకు.
అతని నేనేమియు చేయకుము. నీకు ఒక్కడైయున్న నీ కుమారుని నాకియ్యి వెనుతీయలేదు గనుక
నా కీయ వెనుదీయలేదు గనుక దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుతుంది.
ఇందువలన కనపడుచున్నది.
స్తోత్రం. ఒకటి, ఆయన యందు బ్రతుకువారు దేవుని ఇష్టాన్ని చేస్తారంట. రెండవది, ఆయన యందు బ్రతుకువారు దేవునికి భయపడతారంట. ఎవరికి? ఆ చీప్ చీప్ దేవుడు ఎవరన్నా భూమి మీద ఉన్నాడంటే మన యేసు ప్రభువే. చాలా చీపు. చేయాల్సిన పాపం చేసి, చేయాల్సిన జుర్రుకొని, తినాల్సింది తిని, తాగాల్సింది తాగి పరిశుద్ధుడా, ఓ దేవా, నేను పాపినయ్యా. చాలా చీపినా, చాలా చీపు. ఏది చేస్తే అది తుడిచిపెట్టుకుని పోతాడు అనుకున్నారా? ఆది కాండంలో అబ్రహాము చేసిన భక్తి, నీవు దేవునికి భయపడువాడవని నాకు కనబడుతుంది. ఏంటిది? నీవు దేవునికి భయపడవాడవని నాకు కనబడుతుంది. ఆర్టిఫిషియల్ భయం కాదు. దేవుడు ఎక్కడ ఉన్నాడు చెప్పండి? అబ్రహాముతో వాళ్ళ నాన్న అన్నాడు, రే ఎక్కడికి వెళ్తున్నా? జీవము కలిగిన దేవుడు నన్ను పిలిచాడు. చూసావా? లేదు. కనబడ్డాడా? లేదు. మరి ఎట్లా వెళ్తున్నావురా? మందను తోలుకొని వెళ్ళినప్పుడు ఆయన మేఘం మీదకు వచ్చి నాతో మాట్లాడాడు. ఆ నమ్మకం. కనబడ్డాడా? అయ్యా తెల్లటి పావురాలతో వచ్చాడయ్యా, గొర్రె పిల్లని ఎత్తుకొని వచ్చాడయ్యా, నేను పడుకొని ఉంటే లే అని మాట్లాడాడు. ఇన్ని సందర్భాలు జరిగితే భయం వచ్చిందా? స్తోత్రం. నిజంగా మార్పు చెందిన వాళ్ళు వన్ టైం సెటిల్మెంట్ అన్నట్టు ఒక్కసారి దేవుని వైపు తిరిగిన వాడు మరలా లోకంకెళ్ళి తిరగడు, లోకంకెళ్ళి తిరగడు. లోకంకెళ్ళి తిరిగిన వాళ్ళు వాళ్ళు దేవుని వైపు తిరుగుతారు, లోకం వైపు. చెప్పండి. నీవు దేవునికి భయపడుచున్నావని నాకు కనబడింది అని చూశాడు దేవుడు. చెప్పరేంటి? మాట్లాడట్లా? దేవుడు చూశాడా? అబ్రహాం చూశాడు. ఏయ్, నువ్వు చేస్తుంది నాకు కనబడట్లేదు అనుకున్నావేంటి? నువ్వు పొలంలో ఉన్నది, మంద మధ్య ఉన్నది, సమాజంలో ఉన్నది చూడలా? చూశాడు. అబ్రహమా, నీవు దేవునికి భయపడుచున్నవాడవని ఎందును బట్టి నాకు కనబడుతుంది. ఎందును బట్టి? బిడ్డ ముఖ్యమా దేవుడు ముఖ్యమంటే నాకు బిడ్డ వద్దయ్యా, నాకు నువ్వే కావాలన్నాడు అబ్రహాం. కారిపోతే కపట ప్రేమ.
అబ్రహాము నీవే కావాలి, నువ్వు శాశ్వతుడైన వాడవు, నువ్వు భూదిగంతముల వరకు నిలబడగలిగిన వాడవు. నీ నోటి మాట చేత ఈ సృష్టి కలిగినదే. నీ ఆత్మను ఊదినప్పుడు ఈ మట్టి ఘటములో మహిమాత్మ కుమ్మరించబడినదే. నీకు మించిన వాడు భూమి మీద ఎవడున్నాడయ్యా? దేవునికి భయపడ్డాడంట అబ్రహాం. స్తోత్రం, హల్లెలూయా. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మీరు చదివితే తర్వాత పాపపు పిచ్చ పాపపు పిచ్చ పెట్టుకున్న ఒక వ్యక్తి ఉంది. ఆ వ్యక్తి వచ్చి యోసేపు యోసేపు అంట, ఆ మాట చదివితే యోసేపు బహుసుందరుడంట. స్తోత్రం, బహు అందగాడు. హల్లెలూయా. సొట్టా బీడీలు తాగేవాడు కాదు ఆయన, మంచి రూపవంతుడు. ఆమేన్. ఈ ఏళ్ళని చూసే చాలా అందగాళ్ళు అనుకుంటున్నారు. అసలు అత అతగాడిలో ఉన్న బలం పోలేదంట. స్తోత్రం, హల్లెలూయా. యోసేపు ఒక చరిత్ర పుస్తకం చదివితే అతగానిలో ఉన్న బలం అంట అతగాడు దేవుని కొరకు వినియోగించాడంట. అతగాడిలో ఉన్న బలం బలం దేవుని కొరకే ఉపయోగించాడంట. స్తోత్రం. అక్కడ ఆయన అంటాడు, అమ్మా ఎవరమ్మా అవకాశం ఇచ్చింది, రా రా, లోక బుద్ధి అంతే కదా, రావయ్యా అంటే ఆమెను దూరంగా పెట్టమ్మా. ఇల్లు మీద అధికారం ఇచ్చాడు, అన్నిటి మీద అధికారం ఇచ్చాడు, కానీ నీ మీద నాకు అధికారం లేదు లేదు అని చెప్పి అంటాడు. నేను దేవునికి విరోధంగా పాపమేడ చేస్తానమ్మా. ఏంటి దేనికంట? దే దేనికి? ఆగవమ్మో, మీ ఆయన వచ్చాడనుకో ఎట్లా కుదిరిద్ది అన్నాడా? అగ్ని నేత్రాలతో చూసేవాడు ఉన్నాడు కదా, భూమిని ఆకాశమును శూన్యమును వేలాడదీసిన చక్రవర్తి ఉన్నాడే, ఆయనకి విరోధంగా నేను ఎట్ట పాపం చేస్తానమ్మా? నీ పిచ్చేను పట్టిందండి. నేను దేవుళ్ళు బ్రతుకుతున్నవాడను. స్తోత్రం. నేను దేవుని కొరకు బ్రతుకుతున్నవాడను, నేను దేవునికి భయపడువాడను. నేను అంటాను, నీకు దేవుని భయం ఉందా? మాట జారుతున్నప్పుడు, మనసు జారుతున్నప్పుడు, తలంపులు జారుతున్నప్పుడు దేవుడు చూస్తలేదు అనుకుంటున్నామా? దేవుడు చూస్తున్నాడో లేదో తెలియట్లే.
బ్రతికే బ్రతుకంట బ్రతికిన బ్రతుకుగా ఉండాలి. ఎలా ఉండాలి? బ్రతికిన బ్రతుకుగా. చచ్చిన బ్రతుకు ఎందుకండి? నీళ్లు లేకపోతే చేపలు చస్తాయా లేదా? మాట్లాడండి, చస్తాయా లేదా? నీళ్లున్నా కానీ కొన్ని చేపలు పైకి తేలి చచ్చి ఉన్నాయి అనుకో, అవి నీళ్లున్నా చచ్చినాయి అంటే వాటి దగ్గర జీవం లేదు. వాక్యం ఉండి, శిలువ త్యాగం ఉండి, ఆ రక్త ప్రోక్ష నుండి సచ్చి తేలుతున్నాయి అంటే వాటిలో జీవం లేదు. వాక్యం అంటది, నీవు దేవునికి భయపడువాడవని నాకు కనబడుతుంది. ఎవరికి భయపడాలి మనం? ఎవరికి భయపడాలి? ఈ బలిపీఠం మీద కూర్చున్నాను, మీరు అందరు ఇటు అటు వెళ్ళిపోయారు. నా ఇష్టానుసారంగా ఉండి మీరు వచ్చినప్పుడు బడాయి పంతుల్లా కూర్చుంటే ఎలాగా? చూడట్లా? మీరు వచ్చినప్పుడు, మీరు రానప్పుడు నన్ను చూడట్లే దేవుడు. ఇంకో మాట అడుగుతా, ఆదివారం రోజున ఆశ్రయించడానికి వస్తాడేంటి? వచ్చావమ్మా, ఓకే, నాలుగు వారాలు వచ్చావు, నీకు నాలుగు వందల రూపాయలు అంటాడేంటి? ఆదివారం అయిపోయిన తర్వాత సరే మీరు పాటలు పాడుకొని ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకొని వెళ్ళిపోండి, నేను వెళ్తున్నాను, మళ్ళీ ఇంకో చర్చి ఉందని వెళ్ళిపోతాడా? ఆయన అంతటా ఉండువాడు, ఆంతర్యము నెరిగిన వాడు, అగ్ని నేత్రములతో చూచుచున్నవాడు. మీరు ఆశ్రయించండి, మీరు బ్రతుకుతారు. ఎవరు బ్రతుకుతారంటే ఆయన ఇష్టాన్ని భూమి మీద చేసేవాళ్ళు బ్రతుకుతారు. రెండోది, ఆయన చూస్తున్న చూపులకి నీవు దేవునికి భయపడే వ్యక్తిగా ఉంటే నువ్వు బ్రతికున్నట్లు. స్తోత్రం, హల్లెలూయా. అతగాడు అంటాడు, నేను దేవునికి విరోధంగా పాపము, చెప్పండి, దేవునికి విరోధంగా నేను ఎట్లా చేస్తా పాపం? నీ చేతినంటే రోతే నీకు ఇష్టం లేదు, నువ్వు రోత బతుకు బతికి ప్రభువా కరుణామయుడా తోస్తాడు తోస్తాడు. నాన్ స్టాప్ బస్ కూడా ఎక్కడైనా బ్రేక్ వేస్తే ఆ డ్రైవర్ మనకు తెలిస్తే బాబు ఇక్కడ ఆపంటే ఆపుతాడేమో, కానీ ఈ నరక బస్సు అలా ఉండదు, డైరెక్ట్గా వెళ్ళిపోద్ది. అక్కడ మన పిన్న తండ్రి ఉంటాడు. ఎవరు చెప్పరంటే పిన్న తండ్రి అంటే మాట్లాడలా, ఆ తండ్రి ఉంటాడు. కమాన్ బిడ్డ, ఓ బిడ్డరా, ఏంటి డాడీ నన్ను ఇక్కడికి పిలిచావు డాడీ అంటే, నువ్వు నా బిడ్డవే కదా బిడ్డ, ఎందుకని డాడీ అంటే, నువ్వు నాకులాగా జురుకున్నావుగా, ఇప్పుడు కాలు స్తోత్రం. దేవునికి భయపడండి, మనిషి మాత్రుడికి కాదు. ఈ పూట నేను ఉంటా, రేపు చేస్తా, ఇంకో సేవకుడు వస్తాడేమో, మీరు ఇంకో సంఘానికి పోతారేమో. ఏడకు పోయిన ఏడున్నా దేవునికి భయపడాలి. స్తోత్రం. దేవునికి భయపడేవాడంట అంజూరపు వాడలతో పండిన వాడై ఉంటాడు. అగ్గి ఇంటిని బట్టి, ఈ జనమును బట్టి, ఈ ధనాన్ని బట్టి, ఈ మిద్దె మేడలను బట్టి, దీన్ని బట్టి ఆనందం కాదు. దేన్ని బట్టి అంటే నువ్వు వస్తావయ్యా, నన్ను ఎడ తీసుకెళ్తావు? నిత్య సింహాసనం ఎదుటకు. ఆమేన్. రెండవ తిమోతి మొదటి అధ్యాయం నాలుగో వచనం.
నా ప్రార్థన యందు
నా ప్రార్థనల యందు ఎడతెగక
ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొను జ్ఞాపకం చేసుకొనుచు.
మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. స్తోత్రం. నేను సేవించుచున్న దేవుని ఎడల నేను కృతజ్ఞుడనై ఉన్నాను. ఆఖరిగా మనం ఆరాధించుచున్న దేవుని కంట కృతజ్ఞులమై బ్రతకాలి. హల్లెలూయా. మనం ఎలా బ్రతకాలి చెప్పండి? కృతజ్ఞులమై బ్రతకాలి. నేను సేవించుచున్న దేవునికి నేను ఎలా ఉన్నానంటే కృతజ్ఞుడనై. తెస్సలోనికి మొదటి పత్రికలో కూడా అదే మాట ఉంది కదా. ఎవరైతే కృతజ్ఞత కలిగిన మనస్సు ఉంటుందో వాళ్ళు దేవుని చిత్తమును చేస్తున్నారంట. హల్లెలూయా. ఈ కృతజ్ఞత ఎవరికి ఉంటుందో తెలుసా? యెషయా గ్రంథకర్త ఒక చక్కని మాట చెప్పాడు. ముప్పై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. యెషయా ముప్పై ఎనిమిది పద్దెనిమిది. పాతాళమున నీకు స్తుతి కలగదు, మృతి నీకు కృతజ్ఞత స్తుతి చెల్లించదు. చాలు. పాతాళం నిన్ను స్తుతించదు. ఆ పాతాళం ఇక ఏం లేదు. అంబేద్కర్ బొమ్మ తెలుసు కదా, ఇక బొమ్మ ఉన్నట్టే, ఉలకదో పలకదో, ఇక అది మాట్లాడని విగ్రహం. పాతాళము నిన్ను స్తుతించదు. మృతి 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 ఆ మృతి అంటే సచ్చినోడు. సచ్చినోళ్ళు కృతజ్ఞత స్తుతి చెల్లిస్తారా చెప్పరేంటి? చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు చూస్తే ఓయమ్మా పెద్దోడు చెల్లెగమ్మా అంటారు. ఏడ లెగుతాడు? లెగుతాడా?
ఒక ఆమె అంటుంది, అయ్యా హైదరాబాద్ నుంచి వచ్చాడు అయ్యా, లేకయ్యా. ఆడు హైదరాబాద్ నుండి వచ్చిన అమెరికా నుండి వచ్చిన ఇళ్ళు ఎగడం ఎందుకని సచ్చాడు. మృతి నీకు కృతజ్ఞత స్తుతి చేయలేదు, సజీవుడే ఆయన కృతజ్ఞత స్తుతి చెల్లిస్తాడు. ఆమేన్. నా బలం, నా ధనం, నా జనం, నా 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 వలన ఇదంతా కలిగింది. ఎలా కలిగిద్ది? ఎలా కలిగిద్ది? మన వలన ఏదైద్దండి? ఏదన్నా అయిద్దా చెప్పరంటే? మొన్న ఒక ఆయన అంటున్నాడు, ఏమండి ఇట్ట వానలు పడితే ఉన్న మామిడికాయలు నష్టమే కదా, ఈ వానలు ఆగితే బాగుండు అని నోళ్ళే ఉన్నాయి. కానీ ఏ వాన ఆగు, నీకు ఒక యాభై రూపాయలు ఇస్తా కానీ ఇక్కడ ఇక్కడ పడమకు, యాభై చాలువా, ఐదు వందలు ఇస్తా అంటే ఆగిద్ది వాన? ఆయన చేతిలో ఉన్నది అది. స్తోత్రం. ఇంకా బాగా మాట్లాడుకుంటే, హలో నువ్వు ఒక ఎనభై సంవత్సరాలు బ్రతుకు, మనవాళ్ళు మనవరాళ్ళు, ఇంకా గొడ్డు గోద పిల్ల జల్ల ఇల్లు వాడు మొత్తం చూడాలి, నువ్వు బతకాలి అని మనకు మనం చెప్పుకోగలమా? చెప్పరండి. పప్పు తింటే గ్యాసు, పచ్చడి తింటే ఉబ్బసం. హే గ్యాసు వెళ్ళిపో, వెళ్ళిద్దా? ఏడెళ్ళిద్ది? అవయవ నిర్మాణకుడు ఆయన. స్తోత్రం. మన సహోదరితో మాట్లాడుతుంటే అంటుంది, అన్నయ్య ట్యూబ్ ఒకటి మూసుకుపోయింది, ఒక ట్యూబ్ ఏమో బాగాలేదు, పిల్లలు పుట్టడానికి చాలా కష్టమవుతుంది. ఏమ్మా నీ కడుపులో ట్యూబ్ లేక ఏ ఎందుకని నువ్వు బ్రతుకున్నందుకని కృతజ్ఞత చెల్లించాలి. ఏదో వచ్చి పడితే కృతజ్ఞత కాదు. అందుకే దావీదు అంటాడు, నిత్యము నీ మందిరావరణంలో నేను గడిపేదను. ఏయ్యా ఎందుకనే? రాజ్యసింహాసనం ఉంది కదా, భటులు ఉన్నారు కదా, నీ కోరినది నీ ఇంట వచ్చింది కదా, ఇంకెందుకయ్యా అంటే నా దేవుని మందిరంలో నేను కృతజ్ఞత స్తుతి చెల్లించక మానను. ఆమేన్. యెహోవాను ఆశ్రయించండి, మీరు బ్రతుకుతారు. ఆత్మీయంగా మన జీవితాలు బ్రతికి ఉండాలి అంటే భూమి మీద ఆయన ఇష్టాన్ని చేసే వ్యక్తులుగా ఉండాలి. రెండోది ఆయనకు భయపడాలి. మూడోది నిత్యము ఆయనకు కృతజ్ఞులమై బ్రతకాలి. ఎవరైతే అలాగును బ్రతుకుతారో వాళ్ళు దేవుల్లో బ్రతికినట్లు, ఆ దేవుల్లో బ్రతికిన వారికి తెప్పరిల్లు ప్రాణముతో నడిపిస్తాడు, శక్తి కలిగిన కృపను అందిస్తాడు. నా దేవుడట్టి కృప మీ అందరికీ కలుగు చేయును గాక.